ఈ రోజుల్లో సంతలు చూద్దామన్నా కూడా ఎక్కడ కనిపించట్లేదండి. ఎక్కడైనా సంత జరిగినా కూడా అందులో ఒక యాభై మంది వంద మంది ఉంటున్నారన్నమాట సంతలోని. అదే మన పూర్వీకుల కాలం నాటి సంతలు ఏ విధంగా జరిగేవో చూడాలనుకుంటే గనక నేటి తరం వాళ్ళంతా కూడా ఈ అరకువ్యాలీ సంతకు రావాల్సిందేనండి. మన సైడ్ అండి ఎక్కువగా జనం కనిపించాలంటే ఏదైనా తీర్థం జరగాలండి. తీర్థంలో ఎక్కువగా వస్తూ ఉంటారన్నమాట జనం. కాదంటే ఇటు సైడ్ సంతలు ఏంటంటే మన సైడ్ తీర్థాలు ఏ విధంగా ఉంటాయి, ఇటు సైడ్ సంతలు అదే విధంగా ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజలంతా కూడానండి వాళ్ళకి వారానికి సరిపడా సరుకులన్నీ కూడా ఇలా సంతలకు వచ్చి తీసుకుని వెళ్తారనమాట. అంతేకాకుండా ఇక్కడ చుట్టుపక్కల ఉండే గిరిజన గ్రామాల నుంచి కూడా గిరిజనులు వాళ్ళు పండించుకున్న పంటల్ని, కూరగాయలని ఇవన్నిటిని తీసుకొచ్చి ఇక్కడ అమ్మి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులన్నీ కూడా వాళ్ళు కొనుక్కుని పట్టుకెళ్తుంటారు అనమాట. ఈ సంతలో దొరికే కూరగాయలు, పండ్లు ఇవన్నీ కూడానండి ఇక్కడ అడవుల్లో సహజసిద్ధంగా పండినవేనండి. అందుకనే ఎంత తాజాగా ఫ్రెష్ గా అయితే ఉంటాయి. ఈ అరకు సంత వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ లోనే అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందిన ఒక గిరిజన సంత అండి. అంతేకాదండి ఈ అరకులోయ వచ్చేసి కొన్ని గ్రామాలకు మండల కేంద్రం కూడానండి. కొండల మధ్యలో జరిగి ఈ అరకులోయ సంత చూడటానికంటే నేను మూడు వందల ఇరవై కిలోమీటర్లు అయితే travel చేసి వచ్చాను. ఈ అరకు సంత ఏ విధంగా ఉంటది, ఇక్కడ ఏమేమి దొరుకుతాయి, వాటి కాస్ట్లు ఎలా ఉంటాయి అనేది ఫుల్ వీడియో చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టిన వెళ్ళి చూసేయండి.